సండే కానీ ఏదైనా హాలిడే కానీ వచ్చేసిందంటే చాలు, మా ఇంటి దగ్గర ఉన్న ఫ్రెండ్స్ అందరం కలిసేసి ఎక్కడికో ఒక చోటుకి వెళ్తూనే ఉంటాం. అలా ఈ రోజు ఇంటి దగ్గర పిల్లలు ఉన్నారు కదా అని అలా సరదాగా మెట్రో దాకా వచ్చేసాం. మనతో పాటు పిల్లలు వస్తే సరుకులు తప్ప మిగతావన్నీ కొంటాం, అది అందరికీ తెలుసు. ఇక్కడ ఉన్నవన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఐటమ్స్ మాత్రం చాలా బాగుంటాయి మెట్రోలో. ఇక్కడ ఉన్న వుడెన్ చాపర్ చాలా బాగుంది, కానీ చాలా వెయిట్ కూడా ఉంది. అండ్ మనం ఈ మధ్య చాలా వింటూ ఉంటున్నాం ప్లాస్టిక్ కంటే వుడెన్ చాలా బెటర్ అని. సో ఇవన్నీ చూస్తూ ఉన్నాం. చూసారు కదా, చాలా బాగున్నాయి, కానీ కాస్ట్ కూడా కొంచెం ఎక్కువగానే అనిపిస్తుంది. మెట్రోలో బిల్ థౌజండ్ చేస్తేనే మనకి బిల్ వేస్తారు, లేకుంటే బిల్ వేసుకోరు. అలాగే ఇక్కడ మైక్రోవేవ్స్, ఎయిర్ ఫ్రైయర్స్ కూడా ఉన్నాయి. ఈ మధ్య చాలా వచ్చాయి కదా ఎయిర్ ఫ్రైయర్స్. అలాగే ఇక్కడ ఈ బ్యాగ్ చూసారు కదా, పిల్లలు వీటితో సరదాగా ఆడుకుంటున్నారు. నేను కూర్చుంటా అంటే నేను కూర్చుంటా అంటున్నారు. ఇక్కడ చిప్స్ ఇవన్నీ పిల్లలు మాత్రం ఎక్కువ తినేయే వేసుకుంటున్నారు.
ఇలాంటి మాస్.
వచ్చినప్పుడు మాత్రం పిల్లలు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తారు. మనకు మాత్రం బిల్ వాచిపోతుంది, ఎందుకంటే వాళ్ళు ఏ చూసినా అన్నీ తీసుకొచ్చి ట్రాలీలో వేస్తూ ఉంటారు. ఇక్కడ కూడా పిల్లలు అదే చేస్తున్నారు, ప్రతి ఒక్కటి ట్రాలీలో వేస్తున్నారు. ఇవన్నీ చూస్తున్నారు కదా, మిక్సీలు చాలా అంటే చాలా బాగున్నాయి. అలాగే రీజనబుల్ ప్రైజెస్లో అనిపించాయి. ఇవనేది జార్స్, ఇవి రైస్ కుక్కర్స్, ఇవి స్టవ్స్. మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్ ఆఫర్స్ నడుస్తుంది ప్రెజెంట్. మనకి ఏ ఐటమ్ కూడా మెట్రోలో అవైలబుల్ ఉంటుంది, అన్నీ అవైలబుల్ ఉంటాయి. మనకి ఇక్కడ నాన్ వెజ్ కానీ ఫారిన్ ఫుడ్ కానీ అన్నీ అవైలబుల్ ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఫిషెస్, అలాగే ఎగ్స్ కానీ మీట్ కానీ చికెన్ కానీ మనం ప్రతిదీ అవైలబుల్ ఉన్నాయి. అలాగే సమోసాలు ఇవన్నీ మనం తీసుకెళ్ళి డైరెక్ట్ డీప్ ఫ్రైలో చేసేసుకోవచ్చు. ఫ్రూట్స్, వెజిటేబుల్స్, కొంచెం ఫ్రూట్స్ అనేవి కొంచెం కాస్ట్ అనిపించాయి. అలాగే వీళ్ళు ఇవన్నీ లూజ్ ఉంటాయి. అలాగే మనకు ప్యాకెట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. పిల్లలందరూ ఏమేం కావాలో అన్నీ తీసేసుకున్నారు. ఇంకా అందరం కలిసి బిల్ వేయించుకున్నాం. ఎందుకంటే అందరం కలిసి వేయించుకున్నామంటే ఇక్కడ థౌజండ్ కంటే తక్కువ ఉంటే బిల్ వేయరు. సో అందరం తీసుకున్న ఐటమ్స్ కలిపి బిల్ వేయించుకున్నాము, ఎందుకంటే అందరూ పిల్లలందరూ తినే వేసుకున్నారు. సో అందుకని.